చంద్రబాబు నాయుడు గారు లాస్ట్ వరకు అభ్యర్థుల లిస్టు బయట పెట్టారు, అది ప్రతిసారి దెబ్బ కొడుతుంది, ఈసారి కూడా అదే చేస్తున్నారు అని ఒక మాట ఇప్పుడు వినపడుతూనే ఉంటుంది. ఈసారి ఒక ప్లాన్ ప్రకారం వెళ్తున్నారా, నిజంగానే గతంలో జరిగిన పొరపాటు ఏమైనా జరిగే అవకాశం ఉందా?
అంటే ఈసారి వాళ్ళిద్దరూ కలిసి కోఆర్డినేషన్ చేసుకుంటున్నారు, కమిటీలు వేశారు కొంతవరకు కొంత. ఎందుకంటే పవన్ కళ్యాణ్కి క్యాడర్ లేదు. పవన్ కళ్యాణ్కి అంటే కొంత మాస్ ఫుల్లర్ ఇమేజ్, సినీ గ్లామర్ ఉంది, కింద క్షేత్రాలు లేదు.
అది ఓట్ల రూపంలో లేదు
ఓట్ల రూపంలో మార్చుకోవాలి. ఓట్ల రూపంలో మార్చుకోవడానికి పవన్ కళ్యాణ్కి ఆ యంత్రాంగం వాళ్ళు మమ్మల్ని అట్ట అంటారా అంటారు. ఇప్పుడు నేను ఇంటర్వ్యూ చూస్తే కూడా వాళ్ళు అట్లా అంటారు, ఒప్పుకోరు, మాకు లేదా అంటారు. కానీ ఓట్ బ్యాంక్గా మార్చుకోవడం అనేది ఈజీ కాదు. నాకున్న ఓట్లని ఓట్ బ్యాంక్గా పోలింగ్లో పోయి పోలింగ్ బూత్లో ఓటు వేయించుకోవడం అనేటువంటిది ఒక సిస్టమ్ ఉంటుంది, దానికి ఒక పద్ధతి ఉంటుంది. కాబట్టి దానికి ఆ యంత్రాంగం, ఆ మిషనరీ టీడీపీకి ఉంది. పవన్ కళ్యాణ్కి మా సినీ గ్లామరు, పవన్ కళ్యాణ్కి ఎంతో కొంత 5% 10% ఉన్న ఓటుని ఎన్కాష్ కావాలి అంటే టీడీపీకి ఉన్నటువంటి మిషనరీ ఏదైతే ఉందో క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి ఈ రెండు మధ్య సఖ్యత కుదరాలి. ఈ రెండింటి మధ్య సఖ్యత కుదిరితే అది ఓట్ బ్యాంక్గా మారుతుంది.
సార్. నాయకుల మధ్య సఖ్యత కుదిరింది కానీ కార్యకర్తల మధ్య ఆ సఖ్యత ఉందంటారు మీరు?
అంటే అదే అంటున్నా, కింద స్థాయిలో కమిటీలు మన అధికారులకు వస్తేనే,
మీకున్న సమాచారం మీరు పరిశీలించిన దాంట్లో
అదే నేను అంటున్నా, కింద స్థాయిలో వాళ్ళకి చిన్న చిన్న గ్యాప్స్ ఉంటాయి, ఏ పార్టీకైనా ఉంటాయి, ఉండవని కాదు. కానీ కింద స్థాయిలో అధికారం యొక్క అవసరం, అధికారం రాకపోతే ఉండే నష్టం, అధికారం రాకపోతే మనకి ఈపులు పగులుతాయి,
ఆ భయం కార్యకర్తల్లో ఉందా, నాయకుల్లో ఉందా?
అందరిలో ఉండాలి, అందరిలో నాయకుల్లో ఉంది.
ఇప్పుడున్న పొజిషన్ బట్టి
క్యాడర్ కూడా ఆ విషయాలను చెప్పాలి. ఆ విషయాలు చెప్పినప్పుడు క్యాడర్ కూడా, ఎందుకంటే అధికారంలో ఉంటే ఉండే ఎంజాయ్ వేరు, అధికారంలో ఉంటే ఉండే ఉపయోగం వేరు, ఆ బలం వేరు, అదంతా వేరు.
ఆ బలం వేరు.
కాబట్టి అది క్యాడర్కి అర్థం కాకుండా ఉండదు.
లెఫ్ట్ పార్టీలు జనసేన, తెలుగుదేశం, మరో పక్క షర్మిల గారు, మొత్తం అంతా మీరన్న jagan చాలా సందర్భంలో సింగిల్గా సింహం సింగిల్గా వస్తుంది, మిగతా గుంపులుగా వస్తారన్నారు. ఈ ఫలితాలు రేపు ఎలా ఉండబోతున్నాయి? దీంట్లో ఆర్థికంగా బలవంతులు ఎవరు, బలహీనులు ఎవరంటే?
సహజంగా ఆర్థికంగా బలవంతులు అంటే ఇప్పుడు అధికారంలో ఉండేవాళ్ళు ఆర్థికంగా బలంగా ఉంటారు,
ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి బలవంతుడు ఆర్థికంగా.
100% ఉంటారు. ఇప్పుడు ఆయనకి ఇప్పుడు ఎందుకంటే జనరల్గా అక్కడ jagan ఒక దాదాపు ఈ మధ్య ఏమో 1 year back ఏమో కానీ 4 సంవత్సరాల పాటు ఇసుక కానీ మద్యం కానీ క్యాష్కి మాత్రమే కానీ గూగుల్ పే లేదు. మనమే కొత్తిమీర కట్టకుంటే కూడా ఇటు కొట్టి 5 రూపాయలు పే చేస్తాం, కానీ అక్కడ కుదరదల్లా.
అవును,
రోడ్డు మీద పాలకూర కొన్నా, మెంతికూర కొన్నా, కొత్తిమీర కొన్నా గూగుల్ పే చేసాం మనం.
క్యాష్.
కానీ అక్కడ ఖచ్చితంగా ఇసుక కొనాలన్నా, బీరు సీసా కొనాలన్నా, విస్కీ కొనాలన్నా ఖచ్చితంగా నువ్వు దగ్గరలోనే ఏటీఎం పోయి తీసుకొచ్చి డ్రా చేసి తీసుకొచ్చి క్యాష్ ఇవ్వాలి. ఈ క్యాష్ అంతా లిక్విడ్ క్యాష్ ఎవరి దగ్గర ఉంది? దీన్ని బట్టి 4 సంవత్సరాల కాలంలో కొన్ని కోట్ల రూపాయలు లిక్విడ్ క్యాష్ మూటలు కట్టి ఉన్నాయి. అవి బ్యాంకులో జమ చేశారా, దాచారా? లిక్విడ్ క్యాష్ అయితే బయటకు వచ్చింది.
మరి ఎలక్షన్ల ప్రవాహం పొంగిద్దే?
ఇప్పుడు నేను బ్యాంక్ టు, ఇప్పుడు గూగుల్ పే అంటే బ్యాంక్ టు బ్యాంక్ మారుతుంది, మారకంలో ఉండదు. 5 రూపాయలు 10 రూపాయలు మారకంలో లేదు. నేను కొత్తిమీర కొనగానే కొడతా, వాళ్ళ అకౌంట్లో పోతుంది. వాళ్ళు డ్రా చేసుకుని ఏటీఎం పోయి డ్రా చేసుకుంటే తప్ప క్యాష్ అనేది జేబుల్లో ఉండవు. కానీ ఇప్పుడు jagan దగ్గర ఉన్న క్యాష్ ఏంది? లిక్విడ్ రూపంలో, ఇసుక రూపంలో, సారీ లిక్కర్ రూపంలో, ఇసుక రూపంలో వచ్చినటువంటి క్యాష్ బయటకు వచ్చేసింది, మూటలు మూటలు వచ్చింది. నాకు ఒక మిత్రుడు చెప్పింది ఏంటంటే, మిషన్ పెట్టి లెక్క పెట్టరన్న డబ్బులు, ఈ మద్యం వచ్చిన డబ్బులు మిషన్ పెట్టి లెక్క పెట్టరు అన్నారు. బ్యాంకులో మిషన్ పెట్టి లెక్క పెడతారు కానీ అట్లా లెక్క పెట్టరు. ఎట్లా లెక్క పెడతారు అన్న, ఏం చేస్తారంట అంటే ఒక కేజీ ఉదాహరణకు ఒక 5 కేజీలు 10 కేజీలు 500 నోట్లు తోస్తారట. తూసిన తర్వాత లెక్క పెడితే ఎంత ఉన్నాయంటే ఒక 10 లక్షలు ఉన్నాయనుకో. ఓహో, 500 రూపాయల నోట్లు 10 కేజీలు అయితే 10 లక్షలు అని అనుకుంటే 10 కేజీలు 10 కేజీలు తూచి ఇక మూటలు కడతారట.
ఇది మీరు నమ్ముతున్నారా?
అట్లాగే ఉన్న వాతావరణం నేను చెప్పిన ఆయన చెప్పితే అట్లా ఏదో ప్రతిరోజు సాయంత్రం పూట ఆ మూటల్ని ఏవి మిషింగ్ ఉంటాయి కదా, లారీలు కలప తీసుకుపోయేటప్పుడు దాని మీద ఎక్కి చూస్తారు, వాడు వేసుకుని నోట్ చేసుకుంటాడు ఎంత లారీ బరువు ఎంత, దాంట్లో ఉన్న సరుకు బరువు ఎంత తెలుసు. లారీ బరువు తీసేస్తే స్టాండర్డ్ బరువు, లారీ బరువు స్టాండర్డు, లారీ బరువు స్టాండర్డ్గా దిగా మిగిలిన బరువు సరుకు బరువు అని తెలుస్తుంది.
సాధారణంగా మన కథలు చెప్పుకో.
ఆ టైప్లో ఉందని చెప్పారు. మేబీ ఎందుకంటే మిషన్ల మీద లెక్క పెట్టాలంటే బ్యాంకులో లెక్క పెడితే 1 కోటి లెక్క పెట్టచ్చు, 2 కోట్లు లెక్క.